నేను మీ డిపార్ట్మెంట్ వరకు ఇప్పటి వరకు ఎక్కడ వాళ్ళు శ్రద్ధ తీసుకున్నట్లేదు, దీని మీద చర్య తీసుకున్నట్లేదు. దీని మీద కోర్టు ద్వారా దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్కి నోటీస్ ఇచ్చి దీని మీద ఎవరైతే అనుమానితులు నలుగురు ఐదుగురు పేర్లు ఇక్కడ తెలుస్తూ ఉన్నాయి, ఈ నాలుగైదు పేర్లు కూడా మరి వాళ్ళని కస్టడీలోకి తీసుకుని దాని మీద విచారణ చేసి జరిగిన దానికి మరి శిక్షించేలాగా
దీన్ని మరి పునర్నిర్మాణం.
మళ్ళీ దీన్ని ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధి పునర్నిర్మాణం చేసి ఏదైతే గతంలో ఉన్న స్లైట్ ఏదైతే ఉందో అది మళ్ళీ తిరిగి పెట్టించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంతకు ముందు కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడే ఏ కేఎస్ఎన్ కాలనీలో కాలనీ వాసులందరూ కలిపి ఇక్కడ గేటు పెట్టుకుందామని రెండు దిమ్మలన్నీ వేస్తే అప్పుడు కూడా ఇలా పాల్గొట్టేశారు మీరు. అంటే మీరు అధికారంలో ఉంటే విధ్వంసం తప్ప అభివృద్ధి లేదన్నది మీరు చెప్పకనే చెప్పినట్టుగా కనపడతా ఉంది. మళ్ళీ ఇవాళ ఈ కార్యక్రమం
దాకా ఎలా ఉండయా?
అప్పుడే ఆ పనికి పనుడు కూడా వచ్చాడు.